ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్ ఇస్తిలాం ఎలా చేశారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజరే అస్వద్ను తాకారు. తన రెండు పెదాలను చాలాసేపు దానిపై అలానే ఉంచారు. ముహ్రిం వ్యక్తి ఇస్తిలాం ఏ విధంగా చేయాలి? హజరే అస్వద్ను చూసి తవాఫ్ సంకల్పం చేసుకున్న తరువాత దాని ముందుకు రావాలి. బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అంటూ రెండు చేతులను చెవుల వరకు లేపి వదిలిపెట్టాలి. అవసరమనిపిస్తే రెండు చేతులను హజరే అస్వద్పై పెట్టి రెండు చేతుల మధ్య తలపెట్టి మెల్లగా దాన్ని చుమ్మించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మొదటి తవాఫ్ ఏ విధంగా చేశారు? నడుచుకుంటూ.